Friends, good morning. ఏం లేదండి, ముందు రోజు పండగ కదా, బుధవారం. ఇంకా అందుకని మండే ఇలా బుక్ చేసుకున్నాను అనమాట. ఫ్లవర్స్ అవన్నీ ఒకరోజు ముందైతే మనకి తక్కువ రేటు పడతాయి, ఇంకా అందుకని ఫ్రెష్గా కూడా ఉంటాయి, ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చని ఇలా బుక్ చేసుకున్నాను. తీరా అరటిపళ్ళే ఒక 3-4 కేజీలు ఇచ్చేసాడండి. నేను చూసింది అయితే 1.5 కేజీ అయితే. It's okay, money వాపస్ చేశారు, మనీ కట్ చేసుకున్నది. ఇంకా పువ్వులు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇదంతా చిన్న లాకు మా anniversary రోజు వచ్చాయని చెప్పి చూపిస్తున్నాను అంతే, ఇంకేం లేదు. ఆ రోజు మండే అనమాట. ఇవన్నీ ఐటమ్స్ వచ్చాయి, ఇంక పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా కేక్ బుక్ చేశాడు మా తమ్ముడు, వచ్చేటప్పుడు కేక్ తీసుకొచ్చాడండి క్రాంతి స్వీట్స్ నుంచి. దీనిలో కేక్ లేదేమనుకోద్దు, ఈ బాక్స్ బాగుంది కదా అని చెప్పి మీకు చూపిస్తున్నాను. కేక్ ఆల్రెడీ నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంకా మిడ్ నైట్ అయితే కేక్ సెలబ్రేషన్, కేక్ కటింగ్ జరిగిందనమాట. ఈ బాక్స్ అయితే చాలా క్యూట్గా అనిపించింది నాకు. దీనిలో క్యాండిల్స్, ఒక చాకు, ఇంకా ఒక మినీ సైజ్ చాక్ ఇచ్చారనమాట. ఇదిగోండి ఇలాగా క్యాండిల్స్ చాలా బాగున్నాయి. కేక్ అయితే బ్లాక్ ఫారెస్ట్. నేనైతే ఒక బుకే బుక్ చేశానండి. యాక్చువల్గా అది మా హస్బెండ్ ఇవ్వలేదు, నేను ఆయనకి ఇచ్చాను. ఇంకా వీడియోలో అయితే అది క్యాప్చర్ చేయలేదు, మా హస్బెండ్ ఇచ్చిందే క్యాప్చర్ చేశాను. ఆయనకి తెలియదు అనమాట నేను బొకే బుక్ చేస్తున్నట్టు. ఫస్ట్ టైం అనమాట, ఎందుకు ఇవ్వాలనిపించింది, 13th anniversary కదా అని చెప్పి. ఇంకా మా పిల్లలు కూడా చిన్న లెటర్ రైటింగ్ అలా రాశారనమాట మా గురించి. ఇంకా నైట్ కరెక్ట్గా 11:48 అయిందండి. యాక్చువల్ మా పెళ్ళి ముహూర్తం అనమాట 11:48కి. ఆ టైంకి కేక్ కట్ చేయాలని చెప్పి కరెక్ట్గా అలారం పెట్టి కట్ చేశాను. ఏం డెకరేషన్ ఏం చేయలేదండి, సింపుల్గా అనమాట. ఎవ్రీ ఇయర్ నేను ఏదో ఒక డెకరేషన్ చేస్తాను. ఈ కొంచెం పిల్లలకి ఎగ్జామ్స్ అది జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇంకా అందుకని నేను ఏం డెకరేషన్ ఎక్కువ ఏం పెట్టుకోలేదు, సింపుల్గా చేసేసాను. ఇలాగా అవి చిన్న టాయ్స్ ఏమో మా పిల్లలని, బుద్ధుల్లా మేము సైలెంట్గా ఉండాలని, ఇంట్లో పీస్ఫుల్గా ఉండాలని, అలా ఏదో సింబాలిక్గా ఆ ఫ్లవర్స్లా మంచిగా ఉండాలని. ఇంకా మా ఆయనకి నేనేం గిఫ్ట్ ఇచ్చాను అన్నది కూడా మీకు ఈ వీడియోలో లాస్ట్లో పెడతానండి, ఓకేనా. మా హస్బెండ్ నాకేం గిఫ్ట్ ఇచ్చారు. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ నేను మా హస్బెండ్కి కంపల్సరీగా బట్టలు తీసుకుంటానండి. అది నా ఓన్ మనీతో. ఎలా అంటే మా బ్రదర్స్ ఇద్దరు పాకెట్ మనీ ఇస్తారన్నమాట రక్షాబంధన్కి. ఆ మనీ దాచుకొని ఎవ్రీ ఇయర్ మా యానివర్సరీ అండ్ బర్త్డేకి ఆయన కేక్ కటింగ్ అండ్ బట్టలు, ఆ బడ్జెట్లో ఎంత వస్తుందో అదే తీసుకుంటాను అనమాట. ఎవ్రీ ఇయర్ 13 ఇయర్స్ అది అలాగే చేశాను. ఎందుకంటే అది నా మనీ అయి ఉండాలి అని చెప్పి. నా మనీ అంటే అది నా పాకెట్ మనీ కింద కదా రక్షాబంధన్కి ఇచ్చింది. సో నేను అది ఇలా యూజ్ చేసుకుంటాను అనమాట. ఎందుకంటే నేను హౌస్ వైఫ్ని కదా, సో పాకెట్ మనీ మా హస్బెండ్ నేను ఎప్పుడు ఏం తీసుకోను. ఏమైనా అవసరం ఉంటే ఆయనకి చెప్తాను, ఆయన తీసుకొస్తారు. ఈ మనీ మాత్రం నేను ఇలా ఖర్చు పెడతాను.
ఈ సెలబ్రేషన్ మాత్రం నేనే చేయాలి, యానివర్సరీ కానీ ఈవెన్ బర్త్డేస్ కానీ అయింది అని చెప్పి నాకు ఉంటుంది. కేక్ అయితే ఇంకా మా బ్రదర్ తెచ్చేసారు కదా అని చెప్పి ఇంకా ఓకే అని అనుకున్నాను. ఇదిగోండి మార్నింగ్ మా ఇద్దరు కలిపి కూర్చోబెట్టి ఇస్తున్నారనమాట పిల్లలు. ఇంకా కరెక్ట్గా వాళ్ళకి స్కూల్ టైం అయిపోతుంది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా లెటర్ తీసేసుకొని చిన్నగా వీడియో క్యాప్చర్ చేసి పక్కన పెట్టేశాను. చిన్న మధ్యలో వాయిస్ కట్ అయిపోయిందండి. ఇదిగోండి ఇంకా లెటర్స్ అవి చూస్తున్నారు మా హస్బెండ్. ఆయన ఫోటో పాస్పోర్ట్ సైజు, మా ఇద్దరు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు వీళ్ళు తెగ యూజ్ చేసేస్తున్నారండి. కానీ వాళ్ళు పాపం హార్డ్ వర్క్ మెచ్చుకోవాలి, ఎంత బాగా చేశారంటే ఇద్దరు ఎంత మంచిగా రాశారంటే. ఈ రెండు మా చిన్నోడు చేశాడు, అదేమో మా పెద్దోడు రాశాడు లెటరు. చాలా క్యూట్గా అనిపించింది అదంతా కటింగ్. పాపం అంత వాళ్ళకి ఎగ్జామ్స్ కదా, అయినా సరే వాళ్ళు కొంచెం టైం తీసుకొని మళ్ళీ ఇవన్నీ చేశారనమాట. వాళ్ళు ఓన్గానే నేను వదిలేస్తానండి, ఏం హెల్ప్ కూడా చేయను. అంటే వాళ్ళకి ఎలా వస్తే అలా రాయని, వాళ్ళకి ఏమనిపిస్తే అది అటెంప్ట్ చేయని, దానిలో ఆ లెటర్లో మెన్షన్ చేయని అనిపిస్తుంది. అందుకే నేను వాళ్ళు ఏమైనా చేస్తే ఇలాంటి యాక్టివిటీస్ నేను ఉండనమాట పక్కన. ఇదిగోండి ఇది చూడండి, అసలు మమ్మీకి ఇవ్వు డాడీ అంటే లేదు నువ్వే కట్ చేయి, నాకు వీడియో అవ్వదు తీయడం అని చెప్పి అన్నాను. ఇది చూడండి ఏదో రాజుగారికి లెటర్ రాసినట్టు అలాగనమాట. ఇదిగోండి వాళ్ళ డాడీ అయితే ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారో, వావ్ సూపర్ క్రియేటివ్ అని చెప్పి. అసలు వాళ్ళ డాడీ ఫుల్ ఎక్స్ప్రెస్. తర్వాత ఇంకా ఆఫ్టర్నూన్ బయట నుంచి పలావ్ హౌస్ నుంచి తెప్పించుకున్నామండి. ఇది కూడా ఫుడ్ చాలా బాగుంది. ఇది కూడా నేను షార్ట్ వీడియో పెడతాను, short or long video. Bagara rice, గుత్తొంకాయ curry and chicken curry అనమాట, గ్రేవీస్ అండ్ గోంగూర చట్నీ అలా ఇచ్చారు. ఇంక ఈవినింగ్ టెంపుల్కి వెళ్తామా లేదా అనుకున్నాను. దేవుడి దయ వల్ల చక్కగా శివుడి గుడికి శివాలయానికి వెళ్ళొచ్చేసామండి. నాకు యానివర్సరీ కదా, ఇంట్లో కూడా పూజ చేయడం అవ్వలేదు. మార్నింగ్ ఫుల్ పిల్లలకి వర్క్స్, ఇంకా అదే సరిపోయిందనమాట. ఇంకా సరే ఈవినింగ్ అయినా టెంపుల్కి వెళ్దామా అని మనసు అనిపిస్తూ ఉందనమాట. మా హస్బెండ్తో అన్నాను, అంటే మండే కదా వర్కింగ్ కదా, అసలు వాళ్ళకి కుదరట్లేదు ఇద్దరికి, తమ్ముడికిను మా హస్బెండ్కి. It's okay వాళ్ళు ఒప్పుకుంటే వెళ్దాము, లేదంటే ఇంకా లేదు అనుకున్నాను. ఇంకా లక్కీగా వాళ్ళు సరే అని చెప్పి నియర్లీ 7:30కి బయటికి వెళ్ళామండి టెంపుల్కి. ఇంకా లక్కీగా క్లోజ్ చేయలేదన్నమాట. చక్కగా అభిషేకం అయి అంటే అర్చన చేయించుకున్నాము. తర్వాత ఇంకా రెస్టారెంట్కి వెళ్ళిపోయాం అనమాట. ఇంకా ఎలాగో మధ్యాహ్నం పలావ్ అయి తిన్నాం కదా అని చెప్పి ఇంకా రోటీస్ అవన్నీ ఆర్డర్ చెప్పుకున్నాము. ఈ బిల్డింగ్స్, ఈ రెస్టారెంట్ అంతా నేను ఆల్రెడీ బ్లాగ్స్లో పెట్టానండి, రెస్టారెంట్ వీడియోస్లో, ఓకేనా. ఇదిగోండి యాక్చువల్లీ ఈ బొకే మా పిల్లలు ఇప్పించారండి, మా హస్బెండ్ కావాలని ఇవ్వలేదు అసలు. నేను ఇచ్చానమాట. యాక్చువల్గా వీడియో తీయలేదు కానీ కేక్ కటింగ్ తర్వాత నేను ఇచ్చానమాట మా హస్బెండ్కి.
కానీ అదంతా వీడియో తీయలేదు. ఈవినింగ్ మాత్రం మా డాడీ బొకే మమ్మీకి ఇవ్వు డాడీ అని చెప్పి మా చిన్నోడు మా పెద్దోడు ఇద్దరు కలిపి ఆయనతో అలా ఇప్పించారనమాట. నేనే షాక్ అయిపోయినా, అసలు ఆయన ఇస్తారా అలా అనుకోలేదు నేను. ఇంకా తర్వాత ఈ టీషర్ట్ కూడా నేను అమెజాన్లో బుక్ చేశాను, మా హస్బెండ్ వేసుకున్న టీషర్టు. అది నియర్లీ 700 చేంజ్ ఎంతో పడింది. ఇంక ఇదేమో ఫోన్ అనమాట. మా హస్బెండ్ నాకు యానివర్సరీ కింద ఫోన్ గిఫ్ట్గా ఇచ్చారు. యాక్చువల్గా నా ఫోన్ ఖరాబ్ అయిందని నా ఛానల్ లైవ్స్ ఫాలో అవుతున్న వాళ్ళకి తెలుసు. సో అగైన్ మోటో కాకోకుండా ఈసారి శాంసంగ్ చూద్దాము, కెమెరా క్లారిటీ బాగుంటుందని చెప్పి ఫస్ట్ టైం నా 13 ఇయర్స్ మ్యారేజ్ లైఫ్లో ఇంత కాస్ట్లీ గిఫ్ట్ అనమాట ఫోన్ది. ఇప్పుడు దాకా నేను 8,000 7,000 రూపీస్ ఫోన్సే వాడాను, లేకపోతే ఆయన యూజ్ చేసిన మొబైల్స్ నేను వాడేదాన్ని అనమాట. అలాంటిది ఇంకా లేదులే నువ్వు తీసుకో అని చెప్పి ఇంకా మా హస్బెండ్ నాకు కొని గిఫ్ట్గా ఇచ్చారు. ఇంకా అదంతా ఓపెన్ అదంతా చేస్తున్నారనమాట, సీల్ చేయడం. ఎందుకంటే వీడియోస్ నేను తీస్తే అవుతుంది కానీ వాళ్ళు సరిగా క్యాప్చర్ చేయలేకపోతున్నారు. నేనే అంతంత మాత్రంగా తీస్తుంటే వాళ్ళు అసలు నా హెడ్సే లేపేస్తున్నారు. ఇంకా అలా అని వద్దులే అని చెప్పి ఇంకా నేనే క్యాప్చర్ చేశాను. ఈ శాంసంగ్ ఫోన్ వచ్చి 30,000 పడిందండి. ఇది కూడా చిన్న లాగ్ కింద రిలీజ్ చేస్తాను, ఏదో చిన్న బిట్ ఫోన్ అన్నట్టు చూపించాను అంతే. ఇంకా నేను యాక్చువల్గా మా హస్బెండ్కి చిన్న వినాయకుడు గిఫ్ట్గా ఇద్దామని చెప్పి చిన్న గణేషులు ఉంటాయి కదండి మనకి, ఏమంటారు డెకరేషన్ ఐటమ్స్ కింద, అది అమెజాన్లో మిస్ రాంగ్ ఐటమ్ వచ్చిందనమాట. నేను మా హస్బెండ్కి గణేషుడు అండ్ బట్టలు గిఫ్ట్గా ఇచ్చానండి, అండ్ షార్ట్స్. యాక్చువల్గా మా హస్బెండ్ ఏమీ కొనుక్కోరండి, ఎవ్రీ ఇయర్ నేనే, అంటే ఆయన ఇష్టంగా ఏమీ వెళ్ళి కొనుక్కోరు, ఆయనకి ఏం నీడో అవి నేను ఇంట్లో అమెజాన్లో బుక్ చేస్తాను అనమాట. అలా అంటుంది. ఆయన షార్ట్సే కానీ డ్రెస్సెస్, పర్సనల్ ఐటమ్సే కానీ ఏమైనా సరే అది నేను బుక్ చేస్తాను అనమాట. ఆయనకు ఆయన వెళ్ళి కొనుక్కొని ఇవి తెచ్చుకోవాలి అలా అసలు ఆయనకు ఉండదు. అందుకనే నేను యానివర్సరీకి మ్యారేజ్ డేకి కంపల్సరీ నేనే ఇచ్చేస్తాను అనమాట. ఇగోండి మా పిల్లలు రాసిన క్యూట్ హ్యాండ్ రైటింగ్ అసలు ఎంత బాగా అనిపించిందో. వాళ్ళ నాన్న చదివిన స్కూలు, వాళ్ళ డాడీది అంతా మేము కేర్ చేసుకునేది అంతా కేరింగ్ విత్ హార్ట్ సంథింగ్ మా పెద్దోడు రాశాడు ఇది. ఇవన్నీ నాకు గుర్తుగా ఉండాలని చెప్పి ఇలా వీడియో క్యాప్చర్ చేసుకున్నానండి. ఇంకా మా మ్యారేజ్ ఫొటోస్ అవి కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను, కుదిరితే నెక్స్ట్ లాగ్లో ఎప్పుడైనా ఆల్బమ్ అలాగా. కానీ 13 ఇయర్స్ మ్యారేజ్ లైఫ్ కష్టాలు ఉంటాయి, సుఖాలు ఉంటాయి, అన్నీ ఉంటాయండి.
మెయిన్ ఏంటంటే ఇంపార్టెంట్ అర్థం చేసుకునే తత్వం. కొన్నిసార్లు వాళ్ళు మిస్టేక్ అయినా మనం కాంప్రమైజ్ అవ్వాలి, మన మిస్టేక్ అయినా వాళ్ళు కాంప్రమైజ్ అవ్వాలి. మిస్టేక్ మీన్స్ ఏదో పెద్దది కాదు, సింపుల్గా కుకింగ్దే కావచ్చు, ఇంకేమైనా పర్సనల్ ఇంట్లో ఫ్యామిలీస్ అవ్వచ్చు. అలాంటప్పుడు అడ్జస్ట్ అవ్వమెంట్ ఉంటే కనుక ఆ మ్యారేజ్ లైఫ్ అనేది సక్సెస్గా వెళ్ళిపోతుందండి స్మూత్గా. లేదంటే మనం చీటికి మాటికి గొడవలు పడితే పిల్లల దగ్గర ఇదైపోతాం అనమాట. వాళ్ళకి ఊరికనే భయం వచ్చేస్తుంది, ఏమైపోయింది అంటే హస్బెండ్ వైఫ్ అంటే ఇలాగే ఉంటారా అన్నట్టు క్రియేట్ వాళ్ళకి చేయకూడదు. ఏమున్నా హస్బెండ్ వైఫ్ లోపలే మాట్లాడుకోవాలి. బయటకు వచ్చిన తర్వాత అంటే హాల్లోకి వచ్చాక అంతా నవ్వుతూనే ఉండాలన్నమాట. అప్పుడు ఆ లైఫ్ అనేది బాగుంటుంది. మ్యారేజ్ లైఫే కానీ ఇంట్లో ఎఫెక్ట్ ఇది కానీ చాలా బాగుంటుంది. ఇదిగోండి మా హస్బెండ్ ఆల్రెడీ ఒక టీషర్ట్ వేసుకున్నారు, ఇంకో టీషర్ట్ ఓపెన్ చేస్తున్నారు అనమాట. టీషర్టు షార్ట్స్ ఇంకా అలా అనమాట. మేమైతే అంతేనండి. ఈవెన్ చిన్న గొడవలు వచ్చినా మేము ఒక టైం పెట్టుకుంటాం, ఆ టైం కల్లా కాంప్రమైజ్. అది ఆయన అవ్వచ్చు నేను అవ్వచ్చు, అలా ఉంటుందన్నమాట. ఇంట్లో గొడవలు లేకుండా ఏ ఇల్లు ఉండదండి. ఓకేనా? మంచిగా నవ్వుతూ ఇచ్చేసుకుని వెళ్ళిపోయామా, ఏదైనా ఓకే అనుకున్నంత వరకు అదంతా బాగానే ఉంటుంది. ఆ షార్ట్స్ 3 వచ్చాయండి. అవి నియర్లీ నాకు 800 చేంజ్ ఎంతో పడింది, 850 ఎంతో. ఇది ఒక టీషర్టు వచ్చి 600 ఎంతో పడింది నాకు అమెజాన్లో సరిగ్గా రేట్లు గుర్తులేవు, చాలా గ్యాప్ అయిపోయింది కదా. మీకు ఇవి చూస్తే అమెజాన్లో తెలిసిపోతాయండి. ఇదేమో ఫుల్ హ్యాండ్ టీషర్టు బ్లాక్ది, ఆయన ఫేవరెట్ అనమాట, బ్లాక్ కలరు. ఇదిగోండి ఇంకా చూసి వావ్ అంటున్నారు. ఒక యానివర్సరీకి వాచ్ గిఫ్ట్ అలా నాకు కలిగింది ఆయనకి అలా ఇస్తూ ఉంటాను అనమాట. బట్టలు మాత్రం కంపల్సరీ ఉంటాయి. ఇంకండి మా హస్బెండ్కి చాలా బాగా నచ్చింది. ఇంకా లాస్ట్లో మా ఫ్యామిలీ ఫొటోసు, రెస్టారెంట్ దగ్గరది, ఇంట్లో బొకే తీసుకున్నప్పుడుది, అండ్ టెంపుల్కి వెళ్ళినప్పుడు, ఇంకా అలా చిన్న చిన్నగా నా మెమరీ కోసం అలా షేర్ చేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఓకేనా? Thank you for watching guys. Bye bye. టెంపుల్కి వెళ్ళి రెస్టారెంట్కి వెళ్ళాం కదా, అందుకనే ఫుల్ ఫేస్ అంతా బొట్టులు అలా అనమాట. మా బ్రదరు, నేను, మా పిల్లలు అంతా. ఓకేనా? Bye bye bye.